అందరికీ నమస్కారం అండి. కొన్ని కంప్లైంట్స్ రావడం జరిగింది రాజశ్రీ వెల్నెస్ సెంటర్ మీద. తపోవనంలో ఆ, స్టార్ట్ చేశారు ఈయన. ఆ, సో ఇవాళ ఇన్స్పెక్షన్ లో మనకి ఫైండ్ అవుట్ అయిన కొన్ని విషయాలు చెప్పాలనిపిస్తుంది. సో అందులో మెయిన్ థింగ్ ఏంటంటే, వీళ్ళు ఆ, బొమ్మినేని శ్రీనివాసులు అనే అతను మన దగ్గర ఎఫ్ఎస్ఎస్ఐ లైసెన్స్, స్టేట్ లైసెన్స్ తీసుకున్నారు. That two retailer కేటగిరీలో తీసుకున్నారు. అంతవరకు బాగుంది. కాకపోతే ఈయన చేస్తుంది అక్కడ సెల్ఫ్గా డెమో చూపించడానికి ఆ న్యూట్రిషన్ డ్రింక్స్ కలిపి వాళ్ళ కస్టమర్స్ ఎవరైతే వస్తున్నారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందని ఆయనే స్వయంగా చెప్తున్నారు. That two ఈయన కిచెన్ కంబైన్డ్గా, వెల్నెస్ సెంటర్ కంబైన్డ్గా రన్ చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. దట్ ఇంకా ఏంటంటే, ఎవరైతే కస్టమర్స్ ఈయన దగ్గరకు వచ్చి ఆ డ్రింక్స్ కన్జ్యూమ్ చేస్తున్నారో ఎలాంటి మన రికార్డ్స్ అయితే చూపించలేదు. పర్చేస్ బిల్స్ కానివ్వండి, సేల్స్ బిల్స్ కానివ్వండి, ఎటువంటివి ఈయన దగ్గర ప్రజెంట్ అయితే మనకు చూపించలేదు. ఆ, ఏవైతే మనము నోట్ చేసామో అది మా హైయర్ ఆఫీసర్కి నేను సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఫర్దర్ యాక్షన్ ఉంటుందండి వీళ్ళ మీద. ఇప్పుడు రకరకాల ఆ, వింటున్నామండి. ఒక నలుగురితో ఇంటరాక్షన్ జరిగితే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మాట్లాడుతున్నారు. కొంతమంది భయపడి చెప్పకుండా ఉంటున్నారు. వెయిట్ లాస్, వెయిట్ మేనేజ్మెంట్ అని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు. కొంతమంది వచ్చేసి ఓపెన్గా థైరాయిడ్ అని చెప్పి మళ్ళీ ఆ, వాళ్ళు భయపడి మాట మార్చడం జరుగుతుంది. కంప్లీట్గా డీటెయిల్డ్ ఇన్వెస్టిగేషన్ దీని మీద జరిపి తదుపరి చర్యలు తీసుకుంటామండి. Thank you.
Okay.